జగన్కు ప్రతిపక్ష హోదా డౌటే. ఎన్నికలన్నాక గెలుపోటములు సహజం. గెలిస్తే ప్రాధాన్యత పెరుగుతుంది, ఓటమి పలకరిస్తే తగ్గుతుంది. ఇది సహజ చర్య. ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇది స్పష్టమైంది. ఇప్పటివరకు హౌస్లో పాలకపక్ష నేతగా ఉన్న ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. దీంతో ఆయన అసెంబ్లీలో ఎక్కడ కూర్చుంటారు, ఆయనకు ఎలాంటి ప్రాధాన్యత ఉంటుంది, భద్రత కూడా ఏ స్థాయిలో ఉంటుందన్న చర్చ ప్రారంభమైంది. అయితే ఇప్పుడు ప్రతిపక్ష హోదా దక్కాలంటే ప్రభుత్వం నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. స్పీకర్ స్వేచ్ఛగా నిర్ణయం తీసుకుంటే ప్రతిపక్ష నేత హోదా జగన్కి ఇవ్వవచ్చు. కానీ ఇస్తారా అంటే ఎవరనే సమాధానం వినిపిస్తుంది. చట్టసభలో ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కాలంటే 10% సభ్యులు విధిగా ఉండాలి. 175 అసెంబ్లీ సీట్లు ఉన్న ఏపీలో ప్రతిపక్ష హోదాకు 18 సీట్లు సాధించడం అవసరం. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 23 స్థానాలకు పరిమితమైంది. అయితే నలుగురు సభ్యులు వైసీపీలో ఫిరాయించారు. దీంతో సంఖ్యాబలం 19కి పడిపోయింది. మరో ఇద్దరిని చేర్చుకునేందుకు అప్పట్లో ప్రయత్నం జరిగినా వర్కౌట్ కాలేదు. ఇప్పుడు వైసీపీ కేవలం 11 స్థానాలకు పరిమితం కావడంతో ప్రతిపక్ష హోదా దక్కే అవకాశమే కనిపించడం లేదు. ప్రతిపక్ష హోదా వల్ల కొన్ని రకాల ఉపయోగాలున్నాయి. ప్రతిపక్ష నేతకు కేబినెట్ మంత్రి హోదా ఉంటుంది. అసెంబ్లీలో కూడా సీట్ల కేటాయింపులు విపక్షానికి ప్రాధాన్యత ఉంటుంది. అంతేకాకుండా పీఎస్పీఏతో పాటు సిబ్బంది అలవెన్స్ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. మంత్రి స్థాయిలో కేబినెట్ సదుపాయాలు కూడా ఉంటాయి. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం ప్రతిపక్ష నేతకు ఎనలేని ప్రాధాన్యత ఉంటుంది. స్పీకర్ అనేక సందర్భాల్లో ప్రధాన ప్రతిపక్ష నేతను సంప్రదించడం ఆనవాయితీగా వస్తుంది. సభలో వివిధ అంశాలపై ప్రశ్నలు వేయడానికి కూడా ప్రధాన ప్రతిపక్ష నేతలకు ప్రాధాన్యత ఉంటుంది. సభలో బిల్లులపై చర్చించే అంశంలో కూడా సంఖ్యాబలాన్ని బట్టి సమయం కేటాయిస్తారు. అయితే ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కకపోవడంతో జగన్కు ప్రాధాన్యత తగ్గింది. నిబంధనల ప్రకారం అసెంబ్లీలో మాట్లాడే సమయం కూడా నిమిషం కంటే ఎక్కువ ఉండకపోవచ్చని తెలుస్తుంది. అయితే ప్రతిపక్ష హోదా విషయంలో ప్రాధాన్యత విషయంలో స్పీకర్ నిర్ణయం తీసుకునేందుకు వెసులుబాటు ఉంది. జగన్కు శాసనసభ సీటు ఎక్కడ కేటాయించాలనే అంశంపై నిర్ణయం తీసుకునే విచక్షణాధికారం స్పీకర్ది. అయితే ఇప్పటివరకు ప్రతిపక్ష నేతల హోదా విషయంలో ఎటువంటి ఇబ్బందులు రాలేదు. 2014లో 67 స్థానాల్లో ప్రతిపక్షానికి వైసీపీ పరిమితమైంది. 10% సీట్లు దక్కకపోవడంతో ప్రతిపక్ష హోదాను దక్కించుకున్నారు. గత ఎన్నికల్లో చావు తప్పి కన్నులొక్కటపోయిన విధంగా 23 స్థానాలతో ప్రతిపక్ష హోదాను దక్కించుకున్నారు చంద్రబాబు. కానీ జగన్ విషయంలో ఆ పరిస్థితి కూడా లేకుండా పోయింది. అయితే హౌస్లో సజావుగా నడపాలనుకుంటే స్పీకర్ కొన్ని రకాల విచక్షణాధికారాలు వినియోగించుకునే అవకాశం ఉంది. మరి కొత్తగా స్పీకర్ ఎవరవుతారు? జగన్ విషయంలో సానుకూల నిర్ణయాలు తీసుకుంటారా లేదా అన్నది తెలియాల్సి ఉంది.